సంగం మండలం వంగల్లు గ్రామంలోని సచివాలయంలో జరుగుతున్న One Month One Village Four Visits గ్రామసభను జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు పరిశీలించారు. పలు సమస్యలపై వచ్చిన స్థానిక ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న రెవెన్యూ సమస్యలను పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి క్షేత్రస్థాయిలో సమస్యలను పరిశీలించి అక్కడికక్కడే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. రెవెన్యూ బృందం నాలుగు విడతలుగా ఎంపిక చేసిన గ్రామాన్ని సందర్శించి భూ సమస్యలపై సమగ్ర విచారణ జరుపుతుందని తెలియజేశారు. ఎంతో కాలంగా పరిష్కారం కాని భూ వివాదాలు, రికార్డుల సవరణ వంటి అంశాలపై అధికారులు నేరుగా విచారణ జరుపుతారని అన్నారు. ప్రజలు అందజేసిన అర్జీలను రెవెన్యూ రికార్డులతో సరిపోల్చి భౌతిక స్థితిగతులను బట్టి అధికారులు నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. అర్జీదారులకు ఇబ్బంది కలగకుండా పారదర్శకంగా సమస్యలను పరిష్కరించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేశారు. అదేవిధంగా జీవో ప్రకారం సాదా బైనామా కింద అగ్రిమెంట్ ద్వారా చేసుకున్న భూములను సైతం తీసుకోమని ఆదేశాలు ఇచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సోమలానాయక్, ఎంపీడీఓ షాలెట్, సర్పంచ్ రామయ్య, టీడీపీ నాయకులు రఘురామయ్య, వ్యవసాయ అధికారి శశిధర్, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
నేను జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నానండి. మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మన జిల్లాలో కొత్తగా ఒక రెవెన్యూ సమస్యల మీద పరిష్కరించడానికి ఒక కొత్త ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక మండలంలో ఒక విలేజ్ని తీసుకొని ఆ విలేజ్లో ఉన్న సమస్యల మీద ఒక నాలుగు విడతలుగా ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడున్న సమస్యలను తీసుకొని రెవెన్యూ సమస్యలు ఏవైతే మనకు ముఖ్యంగా ల్యాండ్ సమస్య ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటి నుంచో చాలా పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి మన దగ్గర. చాలా విలేజ్ల్లో కూడా జిల్లా వ్యాప్తంగా మనకి ప్రతి స్పందనలు కూడా అంటే మన పీజీఆర్ఎస్లో కూడా వస్తూ ఉన్నారు. అందుకని ఆ ఉద్దేశంతో ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి రెవెన్యూ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో పెండింగ్ వాటి మీద అర్జీలు స్వీకరించేసి ఆ సమస్య పరిష్కరించడానికి ఈ యొక్క విధానం తీసుకురావడం జరిగింది. అంటే దాదాపుగా నాలుగు విడతలు ఈ గ్రామానికి వచ్చేసి వాళ్ళు ఇచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని అవి ఎగ్జామిన్ చేసి యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం ఏవైతే మనం చేయడానికి అవకాశం ఏమైనా చేసేదానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడ వంగల్ అనే విలేజ్ రావడం జరిగింది. ఇక్కడ పబ్లిక్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి అర్జీలు తీసుకొని ఆ సమస్యలు మనం రికార్డు ప్రకారంగా ఫిజికల్గా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో చూసుకొని వెరిఫై చేసుకొని కరెక్ట్గా ఏవైతే ఉన్నాయో మనం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది. జిల్లా మొత్తం మీద అంటే మనకి స్టార్ట్ చేసి ఇప్పటికి ఒక వన్ వీక్ టెన్ డేస్గా వస్తుంది. అంటే వీక్కి వచ్చేసి ఒక విజిట్ చేస్తున్నారు గ్రామాన్ని. కాబట్టి ఒకేసారికి మనం ఇన్ని చెప్పలేము. ప్రస్తుతానికైతే మాత్రం మాకు మండలం నుంచి ఒక సుమారుగా ఒక మండలం నుంచి నలభై నుంచి యాభై మధ్యలో వచ్చింది అనమాట. కొన్ని మండలాల్లో పదిహేను ఇరవై అట్లా వచ్చినాయి. అంటే యావరేజ్గా అట్లా మనం చూసుకుంటే ఇరవై ఐదు మండలాల మీద మనకి ముప్పై ఐదు మండలాలు ఉన్నాయి కాబట్టి మనకి కనీసం ఒక థౌజండ్ వరకు వచ్చి ఉండొచ్చు. అయితే రిజిస్టర్ జరుగుతా ఉన్నాయి, అన్ని కూడా ఆన్లైన్లో చేస్తున్నారు. మనకి దీన్ని పీజీఆర్ఎస్ లో కూడా చేసేదానికి కూడా ప్రొవిజన్ ఇచ్చాము, అది కూడా చేస్తారు. కాబట్టి అట్లా తీసుకొని ప్రతి వీక్ కూడా దీని మీద రివ్యూ కూడా చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు తెలుసుకొని ఒక స్టేటస్ ఏంటి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సాదా మనకు జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారంగా వీళ్ళు చేయమని చెప్పడం జరుగుతుంది. తహసీల్దార్ అందరూ కూడా డైరెక్షన్ ఇచ్చాము. దాని ప్రకారంగా ఎక్కడైతే మనకి సాదా బైనామా కింద అగ్రిమెంట్ మీద చేసుకున్నటువంటి ల్యాండ్స్ ఉన్నాయో అది కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.